ఎప్పుడో చిన్నప్పుడు తప్పిపోయిన నా కొడుక్కి నేనెలా గుర్తుంటాను?
అదేనమ్మా దేవుడి మాయ. కోటి మందిలో ఉన్న కన్న తల్లిని బిడ్డ గుర్తుపడతాడు. ఆ గొప్ప గుణం పేగుబంధానికి దేవుడిచ్చిన వరమమ్మా.
అయినా మనం మందు కొట్టింది ఆవిడ దగ్గర కొట్టేసిన డబ్బులతోనేనని తెలిసిపోయిందంటావా?
తెలిసినా ఆవిడేం అనుకోదులే.
Thanks నేను చెప్పాలి. నా పని కంప్లీట్ చేయండి, మీకు భారీ ఎత్తున thanks చెప్తాను. ఏంటి అలా చూస్తున్నావు? ఏమైంది?
నువ్వు ఎదుటి వాళ్ళని చాలా బాగా బుట్టలో వేస్తావు భార్గవి. ఎంతైనా నీ తెలివితేటలు ఎవ్వరికీ రావు.
ఇలా ఎంతమందిని డీల్ చేయకపోతే ఈరోజు ఈ పొజిషన్కొచ్చుంటాను. ఫోన్లోనే అన్ని పనులు అయిపోతాయి. ఇది చాలా ప్రెస్టీజియస్ కాంట్రాక్ట్. ఇది గనక మనం సంపాదించాము అంటే స్టేట్లోనే పెద్ద బిజినెస్ ఉమెన్గా పేరు తెచ్చుకుంటాను. వెంటనే ఢిల్లీ బయలుదేరాలి, రెడీ అవ్వు.
నిజంగానే నేను వెళ్ళాలా?
ఏ వెళ్ళవా?
ఎందుకు వెళ్ళను? వెళ్తాను. కాకపోతే అంత పెద్ద ప్రాజెక్ట్ కదా, నేను సరిగ్గా డీల్ చేయగలనా లేదో అని కాస్త భయం.
నీకు భయం, కానీ అది నీ వల్ల కాదని నా పూర్తి నమ్మకం.
మరి అలాంటప్పుడు నన్నెందుకు పంపించడం? ఇంకెవరినైనా పంపించు.
పంపించేదాన్నే, కాకపోతే మొగుడు అనే ట్యాగ్ లైన్ తగిలించుకుని కూర్చున్నావు కదా. భార్గవి మొగుడు ఎందుకో పనికిరాని మనిషి అని అందరూ అనుకుంటుంటే అది నాకే అవమానం. అందుకే నీ చేత ఇలాంటి పనులు చేయించి నా పరువు దక్కించుకోవడం కోసం ట్రై చేస్తూ ఉంటాను.
ఇంతకీ నువ్వు నన్ను తిడుతున్నావా పొగుడుతున్నావా?
అది తెలిస్తే నువ్వెప్పుడో జీవితంలో బాగుపడేవాడివి. నువ్వు రేపు ఢిల్లీ వెళ్ళు. నిన్నక్కడ మన ఎంప్లాయ్ కలుస్తాడు. ప్రాజెక్టుకు సంబంధించిన పేపర్ వర్క్ మొత్తం అతనే ప్రిపేర్ చేస్తాడు. కాకపోతే కంపెనీ తరపున నువ్వు వెళ్ళి అవి అందించాలి. అందరూ నువ్వే ప్రిపేర్ చేశావు అని అనుకుంటారు. కాంట్రాక్ట్ సాధించుకుని రావాలి. అర్థమైందా?
అన్నీ నువ్వే చేసేటప్పుడు ఇక నేను వెళ్ళటం ఎందుకు? నువ్వే వెళ్ళొచ్చు కదా.
ఇదిగో, ఇలాంటి చచ్చు ప్రశ్నలు వేస్తేనే నాకు మండిపోతుంది.
నేను వెళ్ళాలో వద్దో నువ్వు చెప్పాల్సిన పనిలేదు, నాకు తెలుసు. నోరు మూసుకొని చెప్పింది చెయ్యి.
ఇంత మర్యాదగా చెప్పాక నేనెందుకు కాదంటాను? అలాగే కానీ మరి టికెట్స్ ఎప్పుడు బుక్ చేయాలి?
అవి నేను చూసుకుంటాను. చెప్పినప్పుడు వెళ్ళి ఆ కాంట్రాక్ట్ని పట్టుకురా. పొరపాటున కూడా చేజారకూడదు, అర్థమైందా? Be careful.
తెలిసింది, నాకు మెయిల్ ఇచ్చారు. ఇవ్వకుండా ఎలా ఉంటారు? వాళ్ళకు కూడా ఇస్తారు. చూద్దాం, దానికి ఇంకా టైం ఉంది కదా. ఓకే, ట్రై చేస్తాను. అలాగే ఉంటాను.
raja, ఢిల్లీలో ఫ్లైఓవర్ కోసం కొత్తగా నోటిఫికేషన్ పడింది చూసావా?
దీని గురించే మాట్లాడుతున్నాను. నాకు ఆల్రెడీ మెయిల్ కూడా వచ్చింది.
చాలా మంచి కాంట్రాక్ట్ raja. ఇంత క్రితం నువ్వు ఢిల్లీలో 2 ప్రాజెక్టులు చేసావు కాబట్టి నీకు మంచి గుడ్ will ఉంది. మనం ఈ టెండర్ వేస్తే తప్పకుండా ఈ కాంట్రాక్ట్ మనకే వస్తుంది.
ఇక్కడున్నవి సరిపోవా మూర్తి గారు? ఇప్పుడు అవన్నీ చేయాలా?
ఏంటి raja అలా నీరసంగా మాట్లాడుతున్నావు? పరుగు పందెంలో ఉన్నవాడు, వ్యాపారం చేసేవాడు తృప్తి పడకూడదు raja. 10 కిలోమీటర్ల అరగంటలో పరిగెత్తినవాడు మరోసారి 20 నిమిషాల్లోనే పూర్తి చేయాలనుకుంటాడు. అది సాధించాక 19 నిమిషాల కోసం ప్రయత్నం చేస్తాడు. విజయం మనిషికి విశ్రాంతినివ్వకూడదు, బాధ్యతను పెంచాలి. వ్యాపారస్తులు కూడా అంతే raja. ఒకటో స్థానం కోసం ఎంత పోరాడాలో అది నిలబెట్టుకోవడం కోసం అంతకంటే ఎక్కువ కష్టపడాలి.
మీరు చెప్పింది నిజమేనండి మూర్తి గారు, కానీ నాకు ఇక్కడ చాలా పనులున్నాయి. దీనికోసం 10 సార్లైనా ఢిల్లీ చుట్టూ తిరగాలి.
అప్పటి పరిస్థితులు అప్పుడు చూడొచ్చు raja. నీకు విషయం తెలుసా? ఈ ప్రాజెక్టు కోసం నీ ఆగర్భ శత్రువు భార్గవి కూడా ప్రయత్నిస్తుంది.
నాకు తనేమీ శత్రువు కాదు మూర్తి గారు. భార్గవీనే నన్ను శత్రువుగా అనుకుంటుంది. నేనసలు తన గురించే పట్టించుకోను.
అలా అని భార్గవి అనుకోదే, నిన్ను గెలవాలని వెంటాడుతూనే ఉంటుంది. మనల్ని ఓడించాలనుకునేవాళ్ళు మన వెనకాలే ఉంటారు raja. మనం ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా వాళ్ళు గెలుస్తారు. అందుకే ఆ అవకాశం మనం ఇవ్వకూడదు.
ఈసారి భార్గవి రాకుండా ఈ టెండర్ కోసం వాళ్ళ ఆయన్ని పంపిస్తుందంట.
చూశావా తను ఎంత ప్లాన్ చేసిందో? ఆ సందీప్ గాని గెలిస్తే raja మీద నేనవసరం లేదు, నా తరపున ఎవరినైనా పంపించి గెలిపించగలను అని నిన్ను ఎగతాళి చేయడం కోసం ఇలా ప్లాన్ చేసింది.
వెనకాలుండి చేసేదంతా తను. అన్నీ వాడితో మాట్లాడి గ్రౌండ్ వర్క్ అంతా ప్రిపేర్ చేసింది. ఆ సందీప్ ఊరికే వెళ్ళి అక్కడ నిలబడతాడు. గెలిస్తే నిన్ను ఎగతాళి చేస్తుంది. అదే ఓడిపోయిందనుకో, నేను రాలేదు కాబట్టి గెలిచాడు గాని లేకపోతే నన్నెప్పుడు గెలవాలి అని ఒక డైలాగ్ కొడుతుంది. ఎంతైనా భార్గవి చాలా తెలివిగలది raja. అన్నీ ఆలోచించి నీ పరువు తీయడం కోసం చాలా ప్రయత్నం చేసింది. అందుకే ఖచ్చితంగా నువ్వు టెండర్ వెయ్యాలి.
గెలిచినా ఉపయోగం లేదు అని మీరే అంటున్నారు కదా మూర్తి గారు. అలాంటప్పుడు పోటీకెళ్ళడం ఎందుకు?
అక్కడే ఉంది బాబు రాజకీయం. ఇప్పుడు నువ్వు వెళ్ళలేదనుకో, నాకు భయపడి టెండర్కే రాలేదు అని కూడా అంటుంది.
మరలాంటప్పుడు ఏం చేయమంటారో మీరే చెప్పండి.
మన కంపెనీ పోటీకి వెళుతుంది. కానీ ఆ భార్గవిలాగే నువ్వు కాకుండా నీ స్థానంలో నేను వెళతాను. ఆ సందీప్ గురించి నాకు బాగా తెలుసు. అతనేంటో అతని బలహీనతలేంటో నాకు చాలా బాగా తెలుసు. నేను ఎలాగైనా టెండర్ పట్టి తెస్తాను. అప్పుడు నువ్వు కూడా నేను అవసరం లేదు, నా ఆఫీసులో ఎవరిని పంపించినా గెలుపుని వెంట తీసుకొస్తారు అని చెప్పొచ్చు.
కానీ అది మీరు అనుకున్నంత ఈజీ కాదేమోనండి. భార్గవి ఆవేశపరురాలు మాత్రమే కాదు, మంచి నాలెడ్జ్ ఉన్న మనిషి కూడా.
నాకు అవన్నీ తెలుసు బాబు. నువ్వు అవేం పట్టించుకోకుండా టెండర్ వేయి. ఢిల్లీకి వెళ్ళి నేను టెండర్ తీసుకొస్తాను. నీకు బర్డెను తగ్గుతుంది, ఆ భార్గవికి బుద్ధొచ్చినట్టు ఉంటుంది. ఏమంటావు?
సరే, మీరు ఎంతగా చెప్పిన తర్వాత మీ ఇష్టం.
అలా అన్నావు, బాగుంది. ఇక నేను ఆ పని మీద ఉంటాను.
జాగ్రత్త.
అమ్మయ్యా, 2-3 రోజులు ఏ టెన్షన్ లేకుండా హాయిగా ఎంజాయ్ చేయొచ్చు. మళ్ళీ టెన్షన్ మొదలైందా? హలో, చెప్పు భార్గవి. ఇదిగో ఇప్పుడే హోటల్ రూమ్కి వచ్చాను. అలాగే, ఓకే, వెంటనే కాల్ చేస్తాను. అబ్బే అదేం లేదు. అలాగే అలాగే అలాగే. ఢిల్లీకొచ్చిన పిశాచంలా వెంటాడుతూనే ఉంది. నిన్ను కాదే, మా బాబుననుకోవాలి. హాయిగా బతికేవాణ్ణి. నీతో పెళ్లి చేసి నా బతుకు నాశనం చేశాడు. హలో, నేనే. మేడం గారు రాలేదు, రానని చెప్పారు కదా. అంతా మీతో మాట్లాడారట కదా. ఆ ప్రపోజల్స్ అన్నీ గుర్తున్నాయిగా? ఈ ప్రాజెక్ట్ ఎలాగైనా మనకే రావాలి. అన్నీ నా దగ్గరే ఉన్నాయి. రేపెన్నింటికి రావాలో చెప్పు. ఓకే. ఈ మాత్రం సీడీ ఇవ్వటానికి నేనెందుకు? కొరియర్లో పంపిస్తే పోయేది కదా. కర్మ కర్మ. హలో హలో, హే, ఎవరమ్మా మీరు?
ముందు తలుపేయండి సార్, ప్లీజ్ సార్.
ఎందుకు
ఎవరో దుర్మార్గులు నా వెంట పడ్డారు, వాళ్ళ నుంచి తప్పించుకొని వచ్చాను. ముందు తలుపేయండి sir, please sir, sir please sir. అమ్మయ్యా,
ఎందుకంత భయపడుతున్నారు?
భయం కాకపోతే ఏంటండి, ఈ రోజుల్లో ఆడపిల్లలకు అసలు రక్షణ లేకుండా పోయింది. బయటికి రావాలంటే భయం, ఉద్యోగం చేయాలంటే భయం.
అవునవును, రోజు పేపర్లోనూ టీవీలోనూ చూస్తూనే ఉంటాం. అది సరే, మీరెందుకు ఇక్కడికి వచ్చారు?
ఉద్యోగం కోసం ఇంటర్వ్యూకి రమ్మంటే హోటల్కి వచ్చాను సార్. ఇంటర్వ్యూ పేరుతో వాళ్ళు చాలా అసహ్యంగా బిహేవ్ చేస్తుంటే వాళ్ళ నుంచి తప్పించుకొని వచ్చాను సార్.
సమయానికి మీరున్నారు కాబట్టి నన్ను కాపాడారు, లేకపోతే నేనేమైపోయేదాన్నో.
నీకు ఉద్యోగం కావాలి అంతే కదా?
అవును సార్.
నీకు ఉద్యోగం వచ్చేసినట్టే. హైదరాబాద్లో పోస్టింగ్, సరేనా?
నిజంగానా సార్?
ఏంటి నీకు నమ్మకం లేదా? ఇక్కడే అపాయింట్మెంట్ లెటర్ రాసామనా?
పర్వాలేదు సార్, మీరు చెప్పారంటే నాకు ఉద్యోగం దొరికినట్లే. సార్, వాళ్ళు వెళ్ళిపోయారేమో కొంచెం చూస్తారా?
వెంటాడుతూ వచ్చిన వాళ్ళు అంత తేలిగ్గా ఎలా వెళ్తారు? ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటారు. నువ్వు బయటికెళ్ళావనుకో వాళ్ళకు దొరికిపోతావు. కాబట్టి ఇక్కడే సేఫ్గా ఉన్నానని ఇంటికి ఫోన్ చేసి చెప్పు.
మా అమ్మా నాన్న ఇక్కడ ఉండరు సార్.
మరి?
నేను వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో ఉంటాను.
అవునా? అయితే ఇంకే, ఈ పూట ఇక్కడే ఉండిపో. వాళ్ళు వెళ్ళాకప్పుడు వెళ్ళొచ్చు. మీకేం భయం లేదు, ఎందుకంటే నేనుండగా మీ జోలికి ఎవరు రారు. మీకేం భయం లేదు, నేను కాపాడేస్తాను కదా.
మీరు నిజంగా చాలా మంచివారు సార్.
అవునవును, చాలామంది అలాగే అంటారు. నువ్వు బాగా అలసిపోయినట్టున్నావు, లోపలికెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యిరా, కాస్త టెన్షన్ తగ్గుతుంది. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
అలాగే సార్.
అమ్మాయి చాలా బాగుంది, తనంతట తానే వచ్చి వల్లో పడింది. సందీప్, నీ పంట పండిందిరా.
ఏమండి, ఏంటండి మీరు ఇంట్లోనే ఉన్నారేంటి?
<laughs> మరెక్కడుండాలి అమృత?
మీరు ఢిల్లీ వెళ్ళాలన్నారు కదా?
అన్నాను, కానీ వెళ్ళలేదు.
ఏ, చాలా ఇంపార్టెంట్ కాంట్రాక్ట్ అని చెప్పారు, దానికి మీరు కంపల్సరీ వెళ్ళాలని చెప్పారు.
వెళ్ళాలన్నాను, కానీ వెళ్ళట్లేదు.
మరి కాంట్రాక్ట్?
దానికి మూర్తి గారిని పంపించాను. You don't worry.
అదేంటండి, ఆ ఫ్లైఓవర్ కాంట్రాక్ట్ కోసం చాలా మంది పోటీ పడుతున్నారని చెప్పారు. అందరికంటే ఎక్కువగా ఆ భార్గవి నుంచి చాలా గట్టి పోటీ ఉందన్నారు.
అవును, నిజమే.
మరి అలాంటి పోటీ ఉంటే మీరు వెళ్లకుండా మూర్తిగారిని పంపించడం ఏంటి? ఆయన బాగా పెద్ద ఆయన, పాపం ఆయన్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు?
లేదమృత, మూర్తిగారే ఈసారి ఆ కాంట్రాక్ట్ సంగతి చూసుకొని వస్తాను అన్నారు. ఆయన చాలా సీనియర్, పైగా మన కోసం బాగా కష్టపడతారు, ఏదైనా చేస్తారు. అందుకే ఈసారి ఆయన్నే పంపించాను. మూర్తిగారి స్వయంగా వెళ్ళి సాధించుకొస్తాను అని చెప్పిన తర్వాత నేను కూడా వద్దు అనలేకపోయాను.
మూర్తిగారి గురించి నాకు తెలీదా చెప్పండి? ఆయన సిన్సియర్గానే మన కోసం కష్టపడతారు, ఆ విషయం నాకు బాగా తెలుసు. కానీ అవతల పోటీకొస్తుంది భార్గవి అని తెలిసాక మనం ఇంకెంత అప్రమత్తంగా ఉండాలి. పాపం ఆయన భార్గవి వేసే ఎత్తుగడల్ని తట్టుకోగలరా?
మూర్తిగారి గురించి నువ్వు చాలా తక్కువ అంచనా వేస్తున్నావు అమృత. ఆయన అపర చాణక్యుడు, ఎలాంటి వారినైనా దారిలోకి తీసుకురాగలరు. పైగా భార్గవి కూడా ఢిల్లీకి వెళ్ళడం లేదు, వాళ్ళ ఆయన్ని పంపిస్తుంది.
సందీప్నా? సరిపోయింది. ఈ బిజినెస్లన్నీ అతనికేం తెలుసు? ఊర్లో ఉన్నప్పుడే బలాదురుగా తిరిగేవాడు. పాపం మా మావయ్య తనని పెద్ద బిజినెస్ మ్యాన్ని చేద్దామని కలలు కనేవాడు.
ఇప్పుడు ఆ కలలు భార్గవి కంటిన్యూ చేస్తోంది. ఎలాగైనా ఈ కాంట్రాక్ట్ తనకే దక్కాలి అనే ఆశ ఒక పక్క, తన భర్తని పంపించి ఆయనే సాధించుకొచ్చాడు అని లోకానికి చాటి చెప్పాలి అనే ఆశ మరో పక్క. అందుకే చెయ్యాల్సిందంతా తను చేసేసి వాళ్ళ ఆయన్ని పంపించింది. మీ బావ కేవలం ఒక డమ్మీగానే వెళ్తున్నాడు.
ఆ విషయం మీరు ప్రత్యేకంగా చెప్పాలా? తన గురించి నాకు తెలుసు.
అందుకే మన మూర్తిగారు కూడా భార్గవి వాళ్ళ ఆయన్ని పంపిస్తుందని తెలిసే నన్నాపారు.
అవునా?
పిచ్చుక మీద బ్రహ్మాస్త్రంలా నువ్వు వెళ్లాల్సిన పనిలేదు రాజా, దానికి నేను సరిపోతాను అని ఆయనే వెళ్లారు.
భార్గవి చాలా తెలివిగా కావాలనే వాళ్ళ ఆయన్ని పంపిస్తుంది. ఒకవేళ తను ఓడిపోయినా నేను రాలేదు కాబట్టి ఆ గెలుపు నా మీద కాదు నా భర్త మీద అని చెప్పుకు తిరగడానికి చాలా తెలివిగా ఈ ఎత్తుగడ వేసింది. దానికి రివర్స్ కౌంటర్ మన మూర్తిగారు ఇవ్వబోతున్నారు.
మీ బిజినెస్ టాక్టిక్స్ ఏంటో గాని ఎవ్వరికీ అర్థం కావు. ఇన్ని వంకర్లెందుకు? స్ట్రైట్గా తనే రావచ్చు కదా.
అలా వస్తే తను భార్గవి ఎందుకు అవుతుంది అమృత? బిజినెస్ అంటే ఇలానే ఉంటుంది. నీకు విషయం తెలుసా? మనిషి బాడీలో బ్యాక్టీరియాతో ఫైట్ చేయడానికి వైట్ బ్లడ్ సెల్స్ ఎలా ఉంటాయో, బిజినెస్లో భార్గవి లాంటి ఈగోయిస్టిక్ పర్సన్స్తో ఫైట్ చేయడానికి మూర్తిగారి లాంటి ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ అవసరం చాలా ఉంటుంది. తను చూపించిన ఈగోకి మూర్తిగారే సరైన మందు వేస్తారు. చూస్తూ ఉండు.
మీరు రెగ్యులర్గా తాగుతారా?
రెగ్యులర్గా అంటే కాదు, నీలాంటి అందమైన అమ్మాయి చేత్తో ఇస్తే మాత్రం ఆపుకోలేను, తాగేస్తాను.
సమయానికి మీరు సహాయం చేశారు కాబట్టి సరిపోయింది. మీ రుణం ఎలా తీర్చుకోవాలి?
నిజంగానే రుణం తీర్చుకుంటావా?
తప్పకుండా.
అయితే ఈ రాత్రికి ఇక్కడే ఉండిపో.
ఇక్కడ
అవును, ఇక్కడే. నువ్వు నాకు చాలా బాగా నచ్చావు.
మీరు నాకు చాలా నచ్చారు.
అవునా? ఈ మాట ఓ ఆడపిల్ల నోటి వెంట విని ఎంత కాలమైందో.
ఏ, మీ ఆవిడ మీతో ఈ విషయం ఎప్పుడూ చెప్పలేదా?
మా ఆవిడ సర్లే, దానికి నన్ను తిట్టడానికి టైం సరిపోదు. అలాంటిది ఇక నన్నెప్పుడు పొగడాలి? అది నా పాలిట ఓ పెద్ద దయ్యం.
భార్యను పట్టుకొని ఏంటండి ఆ మాటలు?
భార్య.
భార్య అంటే ఎలా ఉండాలి, మొగుణ్ణి ఎలా చూసుకోవాలి? కానీ అది ఎలా చూస్తుందో తెలుసా? నేనంటే అస్సలు లెక్కలేదు తనకి. అందుకే అదంటే నా కోపం, అసహ్యం.